విద్యుత్ స్తంభాలు నేలకొరిగిన ఘటన కంగ్టి మండల పరిధిలో చోటు చేసుకుంది. సంఘటన స్థలానికి చేరుకుని పరిశీలించిన సిపిఎం నాయకులు. ఈ సందర్భంగా సిపిఎం నారాయణఖేడ్ ఏరియా కార్యదర్శి రమేష్ మాట్లాడుతూ, కంగ్టి మండలం నుండి తడకరకు వెళ్లే మార్గంలో రోడ్డు పక్కన విద్యుత్ తీగలు నేలకొరగడం వల్ల రైతులకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, అలాగే సంబంధిత విద్యుత్ అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని అన్నారు. కాబట్టి ఇప్పటికైనా వెంటనే విద్యుత్ అధికారులు స్పందించి నూతన స్తంభాలను ఏర్పాటు చేసి రైతుల ప్రాణాలను కాపాడాలని వారు కోరారు.
కంగ్టి మండలం చప్టకే వెళ్ళేటప్పుడు ఇక్కడ రోడ్డు పక్కన ఉన్నటువంటి చేన్లు ఏవైతే ఉన్నాయో పొలాల్లో మొత్తం ఆడి అక్కడ నుండి ఇక్కడ వరకు చివరి వరకు నాలుగు స్తంభాలు పడిపోయినాయి. ఇక్కడ చేనులో కంది పంట ఉంది. ఇక్కడ రైతులు చాలా ఇబ్బందులు పడుతూ మందు కొట్టాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. కనీసం వాళ్ళు కూడా అనేక సార్లు అధికారులకు మొరపెట్టుకున్నా కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ నాలుగు స్తంభాలు పడిపోవడంతో అక్కడ వైర్లు ఒకదానికొకటి తలగకుండా రౌతులు పెట్టిండ్రు తప్ప వాటిని లేపే పరిస్థితి కూడా లేదు. వాటిని నిలబెట్టి రైతులకు ప్రాణాలు హాని ఉందని చెప్పేసి కూడా ఏమాత్రం కూడా సోయి లేకుండా ఈరోజు అధికారులు వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే ఉన్నతాధికారులు, కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ, ఇక్కడ స్థానిక ఎంఆర్ఓ కానీ ఈరోజు ఈ కరెంటు లైన్, మెయిన్ లైన్ ఏదైతే ఉందో ఆ స్తంభాలకు సంబంధించినటువంటిది కరెంటు అధికారులతో మాట్లాడి చేపియాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. అట్లనే ఈ రైతులు కూడా ఎప్పుడు ప్రాణాలు పోతాయో తెలియని పరిస్థితి కూడా ఉంది. కాబట్టి రైతుల యొక్క ప్రాణాలు కాపాడాలంటే ఈరోజు ఈ స్తంభాలు, ఈ పోలు ఏవైతే పడిపోయి ఉన్నాయో వాటిని ఖచ్చితంగా నిలబెట్టి ఈరోజు రైతులకు ప్రాణాలు కాపాడాలి. అట్లనే జంతువులు కూడా తిరుగుతూ ఉన్నాయి, జంతువులు కూడా ప్రాణాలు కోల్పోయే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి వెంటనే ఉన్నతాధికారులు ఈ పోల్లు మంచి చేయించాలని చెప్పేసి కూడా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం.